ఆ అమ్మవారి శక్తి విశ్వశక్తి కదా.
ఆ!
ప్రతి మనిషికి ఒక స్వరాన్ని వినిపిస్తుంది అన్నమాట.
ఆ!
అందరికి వినిపిస్తుంది.
ఆ!
ఆ వినడం రావాల. ఏంటంటే మనం అప్పుడు రేడియో పెట్టుకుంటే కరెక్ట్గా స్టూన్ పెట్టామనుకోండి, పాత రేడియోలు కరెక్ట్గానే వస్తుంది.
అవును. అవును. ఆ!
కొంచెం అటు ఇటు జరిపితే పక్కకి కూడా వస్తాయి.
ఆ!
ఇది కూడా అంతే.
ఆ!
అమ్మవారు ప్రతి ఒక్కరికి అసలు ఆధ్యాత్మిక పరులకి ప్రతి ఒక్కరికి కూడా పూజలు చేస్తారు. కానీ చాలా మంది ఆ అమ్మవారికి చెప్పరు, పైకే పూజలు చేస్తారు.
ఆ!
లోపల చెయ్యాల, లోపల చేసి అంతర్గతంగా వెళ్ళిపోవాలి లోపలికి.
అది అది నేను అది నేననేది.
ప్రతిదీ నీ అమ్మవారు ఇక్కడ ఉన్నది అని పూర్తి విశ్వాసం రావాలి.
హ్మ్.
అలాగే పూర్తి విశ్వాసంతో నాకు ఏదో చెప్తుంది అని శబ్దాన్ని వినాలి.
హ్మ్.
మీకేం చెప్పాను, బస్సులు వెళ్ళేటప్పుడు శబ్దం వినిపిస్తుంది, బండి మీద వెళ్ళేటప్పుడు కూడా శబ్దం వినిపిస్తుంది.
అవును. హ్మ్.
ఇవన్నీ ఏంటి, వాయు తరంగాలు.
హ్మ్.
అలాగే అమ్మవారు కూడా వాయు తరంగాల్లోంచి పూజ గదిలో కూర్చున్నా లేకపోతే ఎక్కడన్నా కూర్చున్నా వినిపిస్తుంది.
హ్మ్.
దాన్ని క్యాచ్ చేసి పట్టుకున్న వాళ్ళే ఈ సాధకులు.
అది.
అందుకే వీటిని బయటికి చెప్పరు, క్యాచ్ చేస్తారు, పట్టుకుంటారు.
ఆ!
పట్టుకుని బయటికి చెప్పకుండా వాళ్ళు జాగ్రత్తగా దాన్ని వినియోగించుకుంటారు.
హ్మ్.
వినియోగించుకుని ఆ అమ్మవారికి వీళ్ళు వినియోగించుకుంటున్నారు కాబట్టి అమ్మవారికి పూజ చేస్తారు ఆ శక్తి స్వరూపానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే కొంతమంది కృష్ణతత్వం అంటారు, కొంతమంది ఇంకొక యోగం అంటారు, ఆ యోగం అంటారు, క్రియాయోగం అంటారు, హఠయోగం అంటారు. ఏ యోగమైనా సరే అంతా విశ్వశక్తిలోనే ఉంది.
హ్మ్.
విశ్వం నుంచి వచ్చేదే ఏదైనా సరే.
హ్మ్.
దాన్ని విశ్వనాథుడు అంటారు, కాశీ విశ్వేశ్వరుడు అంటారు, అన్నపూర్ణాదేవి అంటారు.
హ్మ్.
వీళ్ళందరినీ అనేది నడిపించేది ఒకే ఒక శక్తి, ఆ శక్తి విశ్వశక్తి.
హ్మ్. హ్మ్.
దాన్నే అమ్మవారు అంటారు.
హ్మ్.
మీకు అర్థమైందా?
అదే.
ప్రతి స్వరం వినిపిస్తుంది, వినిపించకుండా మాత్రం ఉండదు.
హ్మ్.
ఈ మన వాళ్ళు ఏం చేస్తారంటే ప్రతి హడావుడి కదా, కరెక్ట్గా పూజ చేయరు.
అవును.
ఏదో పువ్వులు తెచ్చి ఆ అమ్మవారి దగ్గర పాడేసి అష్టవస్త్రం, లా వస్త్రం, ఈ వస్త్రం ఇవన్నీ చదివేస్తారు, పైకి చదివేస్తారు.
హ్మ్. హ్మ్.
నేనేమంటానంటే నువ్వు ఏ దేవుడిని పూజించినా కాడికి నీ మనసులో ఆ ఫోటో వంక చూస్తూ మాట్లాడితే తొందరగా మాట్లాడతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను అందుకే మా భక్తులందరూ కృష్ణ పరమాత్మ ఫోటో పెట్టుకోమంటాను.
హ్మ్.
కృష్ణుడు ఫోటో ఉంటుంది, ప్రతి ఒక్కరింట్లోనే ఉంటుంది.
హ్మ్.
విగ్రహం తెచ్చుకుంటారు, అక్కడ రోడ్డు మీద అమ్ముతారు కదా, తెచ్చుకుని వీళ్ళకు ఒక ఉపదేశం ఉంటుంది, మంత్రం.
హ్మ్. హ్మ్.
అక్కడ నీరు పెట్టి కృష్ణ పరమాత్మతో మాట్లాడాలి వీళ్ళు. మాట్లాడితే ఖచ్చితంగా వెళ్తూ ప్రతిరోజు మాట్లాడతారు, కూడా తిరిగినట్టు కనపడతారు. అందుకే ఇన్ని వేల మంది ఉన్నారు నాకు శిష్యులు. ఎలా వచ్చేసారు నాకు తక్కువ టైంలో. అదన్నమాట.
అంటే ఇవన్నీ రావటానికి గత జన్మ సుకృతులు ఉండాలంటారు కదా మరి.
అంటే మరి పూర్వజన్మలో ఉన్నారు కాబట్టి ఇప్పుడు వచ్చింది, లేకపోతే ఇది రాదు కదా. మీరు చెప్పింది కూడా కరెక్టే. నాకు గత జన్మ సుకృతం ఉంది కాబట్టే ఈరోజు ఇక్కడ ఈ పిఠాపురం పరిసర ప్రాంతాల్లో పుట్టించాడు భగవంతుడు. ఇక్కడ పిఠాపురం అనేది మామూలు ప్రదేశం కాదు, ఒక మహా అద్భుతమైన ప్రదేశం పిఠాపురం అంటే. ఎందరో యోగులు వచ్చి వెళ్ళిన ఏరియా. కుంతీదేవి సాక్షాత్తు కుంతీదేవి కృష్ణుని పెట్టింది. మీకు అర్థమైందా? సాక్షాత్తు కుంతీదేవి ఇక్కడికి వచ్చి కృష్ణ పరమాత్మను పెట్టి వెళ్ళింది కుంతి మాధవ స్వామిని. అంత కుంతి మాధవ స్వామి వచ్చాడు డైరెక్ట్ గా. దత్తాత్రేయుడు ఇక్కడే వెలిసాడు స్వయంభూగా, స్వయంగా పుట్టాడు దత్తాత్రేయుడు. మొదటి అవతారం శ్రీపాద శ్రీవల్లభ స్వామి. ఇంకేం కావాలి మనకి? ఇంకా అలాగే ఇంకా అన్ని ఇలా ఎంత పవిత్రమైంది కాబట్టి కదా వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ పీఠం పెట్టారు 1872లో. శ్రీ విశ్వ విజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం. అలా అందరూ వస్తాయి ఇక్కడ, చాలా పీఠాలు వస్తాయి. ఒక్కొక్కరితో ఒక్కొక్క రూటు, అందరూ చెప్పేది ఆధ్యాత్మికమే. కాకపోతే దీన్ని నేను ఏమంటానంటే ఏ గురువు దగ్గరికి వెళ్ళినా కాడికి నేను పట్టుకోవాల్సిందల్లా ఒకటే, స్వరాన్ని పట్టుకోవాలా, వినాలి. వినగలిగే విద్యే స్వర విద్య అంటారు, స్వర సాధన అంటారు.
అదే.
ఆ స్వరాన్ని వినటం రావాలి. వినటం రావాలంటే ఆ స్వర విద్య చెప్పేవాళ్ళు కూడా తక్కువ ఉన్నారు జనం, గురువులు లేరు. ఇది స్వర విద్య అనేది క్రియాయోగంలో ఉంటుంది, హఠయోగంలో కూడా ఉంటుంది. ఆ హఠయోగంలోకి వెళ్తే ఆ విద్య ఆటోమేటిక్గా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ గురువులు చెప్పాలి. ఈ స్వరమే మన నుంచి వచ్చే గాలే ఆ శబ్దాన్ని, ముందు మన నుంచి వచ్చే శబ్దాన్ని వినాలి. ఆ తర్వాత ఆకాశం నుంచి వచ్చే శబ్దాన్ని వినగలుగుతాడు.
స్వామి ఇప్పుడు ఒక విషయం,
గురువు మంత్రాన్ని ఇస్తాడు. మంత్రం ఏంటది? అది తెలియంది ఏముండదు, అందరికీ తెలిసిన మంత్రమే ఉండొచ్చు. కొంతమంది ఇచ్చేది అందరికీ తెలిసిన మంత్రం ఉంటుంది.
అదే.
ఆ గురువు ఏమంటాడో, ఈ మంత్రాన్ని నువ్వు లోపడే జపించి బయటికి జపించకంటాడు. అర్థమైందా? అంటే లోపడే ఎందుకు జపించమన్నాడు అంటే నీ స్వరాన్ని, నీలో ఉన్న వాయువుని స్తంభింపజేయమంటాడు. స్తంభింప చేయమని చెప్పడం, ఆయన చేసుకుంటూ చేసుకుంటూ ఉండు, నీకు తెలుస్తుంది, నీకు అర్థమవుద్ది అంటాడు.
మీకు అర్థమైందా? మనం ఏం చేయాలా, చేసుకుంటూ ఉండాలి. ఉంటే మన లోపల ఈ ఊపిరి ఏమవుద్దంటే మంత్రశక్తిగా మంత్రశక్తి ఊపిరి శక్తిగా మారిపోద్ది.
శ్వాస.
ఆ శ్వాస మంత్రశక్తిగా మారిపోద్ది. ఈ శ్వాస మారిపోయిన తర్వాత ఈ శ్వాస నుంచి మంత్రశక్తికి ఎప్పుడైతే మారిపోయిందో శ్వాస నుంచి తరంగాలు వస్తాయి. మీకు అర్థమైందా? ఏంటయ్యి శక్తి తరంగాలు. ఈ తరంగాల్ని స్వరూపం అంటారు. నువ్వు చూడగలిగితే అన్ని చూడొచ్చు, వినగలిగితే అన్ని వినొచ్చు.
అయ్యా!
మీకు అర్థమైందా? అందుకు కొంతమంది ఏం చెప్తారంటే అన్ని చూడరు, వినడానికి ప్రయత్నం చేసి అదే వీళ్ళు చెప్తా ఉంటారు. ఇక్కడ జ్యోతిష్యం చెప్పేవాళ్ళు, కొన్ని కొన్ని చెప్పేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ దాన్ని తీసుకుంటారు. ఎక్కడో గురువు దగ్గర మంత్రం తీసుకుని ఆ మంత్రాన్ని పట్టుకుని వీళ్ళ మంత్రస్వరాన్ని ఆ శక్తి స్వరంగా మార్చుకుని వీళ్ళు వినేకాడు ఉండిపోతారు అన్నమాట. వింటారు, చెప్తుంటారు వచ్చిన వాళ్ళకి. చాలా మంది మేము అక్కడ రోడ్డు మేము ఏమనుకున్నాం అది చెప్పేశారండి ఇక్కడ అంటుంటారు. మీరు విన్నారో లేదో,
అవునవును.
చెప్పేస్తారు వాళ్ళు. ఎంతవరకు అంటే అంతవరకే, వాళ్ళకి పైకి వెళ్ళడానికి లేదు. అందుకే కొంతమంది గురువులు ఏమంటారంటే ఇది మోక్షానికి సంబంధించింది కాదు అంటారు. మీకు అర్థమైందా? ఎందుకు కాదంటే అక్కడ ఉండిపోతున్నారు కదా, మరి చెప్పే కాడ ఉండిపోతున్నాడు.
అవును.
నేను చెప్తుంటే అన్నీ అయిపోతున్నాయి, అయితే నా దగ్గర జనం వచ్చేస్తున్నారు, ఓహో నాకు భలే ఉంది, వీళ్ళు అందరూ వచ్చి నన్ను పూజలు చేస్తున్నారు అని అక్కడ ఉండిపోతాడు. అంత గురువులు ఏమంటారంటే ఇది మోక్షానికి సంబంధించింది కాదు, ఇలాంటివన్నీ అట్లనే సిద్ధులు అంటారు, అష్టసిద్ధులు అంటారు. ఏంటి ఎక్కడి నుంచి వచ్చింది అష్టసిద్ధులు? మూలానికి వెళ్తే గురువు ఇచ్చిన మంత్రాన్ని కరెక్ట్గా సాధన చేయగలిగితే సిద్ధులు వస్తాయి. అందుకు ఆ సిద్ధుల జోలికి వెళ్ళకండి బాబు అంటారు. ఎందుకు అంటున్నారు వీళ్ళు? అక్కడే ఉండిపోతారని, ఏదో సిద్ధి దగ్గర ఉండిపోతారని.
అదే.
మీకు అర్థమైంది కదా? అంత గురువు ఏం చెప్తాడు, ఎంతసేపు నువ్వు మోక్షం కావాలనుకున్నవాడికి మంత్రం ఇస్తారు రూల్గా.
అదే.
వీళ్ళు ఏం చేస్తారు, ఈ మంత్రాన్ని తీసుకుని వీళ్ళకి వచ్చిన దాని గురించి నాకు అది తెలిసిపోతుంది తెలిసిపోతుందని జనాలని కూర్చోబెట్టి వీళ్ళు దీన్ని బిజినెస్గా మార్చుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. వ్యాపారంగా మార్చుకుని అక్కడ ఉండిపోతారు వాళ్ళు.
అది.
మ్యాటర్ మీకు అర్థమైందా?
ఆ!
అందు గురించి మీరు అడిగిన ప్రశ్న తప్పు చిన్నదేం కాదు, చాలా గొప్ప విషయమే.
ఆ!
అందుకు భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ కూడా చెప్పి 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 అర్జునుడికి ఒకేసారి నువ్వు నీ మనసుని ఏకాగ్రత చేసుకుని నీ మనసులో చూడు, విశ్వరూపం కనపడుద్ది, నువ్వు మొత్తం నీకు చూపించేస్తున్నాను శక్తిని అంతటిని అన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
మీకు అర్థమైందా?
హ్మ్.
అనగానే అర్జునుడు ఏం చేశాడు, అప్పుడు దాకా నమ్మని అర్జునుడు ఆటోమేటిక్గా కొంతకాలానికి నమ్మాడు, వెంటనే కూడా నమ్మలేదు.
ఇలా చెప్పిన చెప్పిన తర్వాత కొంతకాలంలో పరమాత్మని ఆ అధ్యాయంలో 10వ అధ్యాయంలో ఏం చేశాడు, టక్ మంటలోకి చూసుకో స్వరూపం అనగానే 1 నుంచి 9 అధ్యాయాల దాకా కృష్ణ పరమాత్మ ఏమీ పట్టుకోలేదు. కృష్ణ పరమాత్మని ప్రశ్నలు అడుగుతానే ఉన్నాడు. అప్పుడు నమ్మకం దోసింది. నమ్మకం దోసినప్పుడే కదా కనపడుతుంది. అప్పుడు కనిపించాడు. ఎవరో విశ్వరూపం కనిపించింది. అలా మీకు కూడా మీరు సాధన చేస్తే మీరు ఎక్కడ ఉంటున్నారో ఆ గురువులు కనపడతారు, అమ్మవారు కనపడుతుంది, మీకు ఏం కావాలంటే కనపడతాయి, మీకు అన్నీ వినిపిస్తాయి. అర్థమైంది సారి?
అవును.
పట్టుకోవాలా?
అవును.
పట్టుకోవాలంటే మీరు ఎవరిని ఏమంటారు కాబట్టి మీరు పట్టుకోగలుగుతారు. మీరు ఎవరితో పెట్టుకోరు కాబట్టి మీకు కుదురుద్ది, చేయగలుగుతారు మీరు. అందుకే మీ గురువుగారు, ఆయన గురువుగారు మీకు కనిపిస్తున్నారు, నేనున్నాను అని చెప్తున్నారు. ఎందుకన్నారు అలాగా అంటే అది ఒక శబ్దం. ఆ స్పర్శ రూప రస గంధాలుగా మారిపోద్ది. మీకు రూపం కనిపిస్తుంది, ఇప్పుడు నేనున్నాను, ఇప్పుడు ఇవాళ కనిపిస్తలేదు, కానీ స్పర్శ లేదు కదా, కానీ వాయువు వినిపిస్తుంది కదా, కదంటారా?
అవును. ఉంది. శబ్దం.
శబ్ద స్పర్శ రూపం రెండు మూడు లేవు. శబ్దం ఉందంతే, స్పర్శ లేదు, రూపం లేదు, శబ్దమే కదా ఇది అంతాను.
అవును. అవును.
అంటే సాధనలోకి వెళ్తే శబ్దం రూపంగా మారిపోద్ది. ఈసారి అర్థమైందా?
అది.
సాధన చేస్తే మీరు ఏ రూపం కావాలనుకుంటే ఆ రూపంగా మారిపోద్ది. ఎప్పటికీ నమ్మి సాధన చేయాల, నిజమే అని ఆ విశ్వాసంతో చేయాల.